అన్ని హంగులతో కూడిన పార్కు, షటిల్ కోర్టును ప్రారంభించిన మంత్రి నారాయణ. పిల్లల్లో కోలాహలం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని తెలిపిన మంత్రి. విజయదశమి నుండి నెల్లూరు సిటీలో రోడ్లను స్వీపింగ్ మిషన్ ద్వారా శుభ్రం చేస్తాం. రాష్ట్రంలో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తాం. ఏపీని చెత్తరహిత రాష్ట్రంగా మారుస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి 165 కోట్లు మంజూరు చేసిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన మంత్రి. దోమలు లేని నగరంగా నెల్లూరును మారుస్తాం. ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా నెరవేరుస్తాం మంత్రి వెల్లడి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పార్కుల పండుగ కొనసాగుతుంది. నగరంలోని 9వ డివిజన్ ఎఫ్సీఐ కాలనీలో 60 లక్షల రూపాయలతో ఆధునీకరించిన పార్క్, అదేవిధంగా 13 డివిజన్లో 15 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన షటిల్ కోర్టును రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, division cluster incharge Utukuru Chandra, president Kayala Tirupati, TDP ముఖ్యనేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు 13వ డివిజన్లో షటిల్ కోర్ట్ని, అది 2014-19లో I think NUDA వాళ్ళు చేశారు దాన్ని. మీరేం చేసింది?
ఇది 16 లక్షలు ఇచ్చాం.
నుడా వాళ్ళు యాక్చువల్గా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. దాన్ని చేసిన ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళు చాలా చక్కగా చేశారు. I'm really happy. ఇదే విధంగా 9వ డివిజన్లో చాలా చక్కగా మంచి పార్క్ ఇవాళ ఇనాగరేషన్ అయింది. మొత్తం నెల్లూరు సిటీలో మొత్తం 50 పార్కులు ఉన్నాయి. పార్క్ స్థలాలు ఇంతవరకు ఐడెంటిఫై అయ్యి ఇంకా కూడా బయటకు తీస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి. అంటే లేఅవుట్ వేసినప్పుడు అందులో 10% పార్కుకు వదిలేయాలి. ఎవరు లేఅవుట్ వేసినా, భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా, భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా 10% గ్రీనరీకి వదిలేయాలి. అలాంటివి నెల్లూరులో ఇంతవరకు 50 ఐడెంటిఫై, నెల్లూరు సిటీలోనే, మళ్ళీ రూరల్లో కూడా ఉన్నాయి. ఈ యొక్క 50లో దాదాపు 46 పార్కులకి టెండర్లు ఇచ్చి వర్క్ జరుగుతుంది. అందులో దాదాపు 35 దాకా అయిపోయిన ఇనాగ్రేషన్. మిగిలినవి కూడా కొద్ది కొద్దిగా వర్క్ ఉంది. అవి కూడా బహుశా నేను అనుకోవటం విజయదశమి లోపల 100% నెల్లూరులో పార్కుల వర్క్ పూర్తయిపోతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.